ఆంధ్రప్రదేశ్ 50 బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ongole శర్మ కళాశాల క్రీడా మైదానంలో గత 3 రోజులుగా జరుగుతున్న అండర్ 19, అండర్ 17, అండర్ 14 విభాగాలలో క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. 3 రోజుల పాటు జరిగిన ఈ పోటీలలో అండర్ 19 8 టీములు, అండర్ 17 10 టీములు, 14 సంబంధించి 10 టీములు హాజరయ్యాయి. ఈ సందర్భంగా పోటీల్లో గెలుపొందిన విజేతలకు 50 బాల్ అసోసియేషన్ స్టేట్ గౌరవ అధ్యక్షులు ఆంజనేయులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించడం ద్వారా ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో state general secretary Anand, president Sivakotireddy తదితరులు హాజరయ్యారు.
prakasham జిల్లా ప్రెసిడెంట్ సార్ గారిని కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. అలాగే సూర్య దివ్యాంగుల చారిటబుల్, అలాగే మనందరికీ.
మరియు విద్యా సంస్థలు నడుపుతూ ఈరోజు క్రీడలకి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి గౌరవనీయులు, అదేవిధంగా స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా ముందుకొచ్చి మేము ఉన్నామని ఆడుతున్నటువంటి మన హఫీజ్ ఆనంద్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్రౌండ్ని మీరు చేసుకున్నటువంటి కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా గ్రౌండ్ ఉంటుందో లేదా ఏసీఏ వాళ్ళకి వెళ్తుందో తెలీదు. ఎందుకంటే ఏసీఏ వాళ్ళు రేపు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారంటే రంజీలకి తప్పితే సర్ఫరాజ్ ఖాన్, హనుమ విహారీ, ఇలాంటి కరుణ్ శర్మ, ఇలాంటి ఎంతోమంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఇక్కడ ఆడుతూనే ఇంటర్నేషనల్ పిలుపొచ్చి ఇక్కడ మన ongole ఇక్కడ నుంచి, అదేవిధంగా మీరు చదువుతో పాటు మీ వంతు కృషితో ongole ప్లేయర్స్ చాలా అద్భుతంగా ఆడారు. కానీ అలా జాగ్రత్తగా వేసారు. కానీ కొంచెం కంట్రోల్గా చూసుకున్న ఫీల్డింగ్ సెట్ చేసుకున్నట్లయితే విజయానికి అవకాశం ఉంది. పిల్లలు మీ యొక్క ఆట తీరుని మెరుగుపరుచుకొని అదేవిధంగా విద్యలో కూడా ముందుకు కొనసాగుతూ.
కడప చిన్నపిల్లలైనా కూడా అండర్ 14 ఆడారు, సూపర్గా ఆడారు. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బాపట్ల డిస్టిక్ టీం కూడా చాలా బాగా అద్భుతంగా రాణించారు. అలాగే అంటే గెలుపోటమి అంటే 1-2 మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల కాకపోతే ముఖ్యంగా క్రీడల్ని అభివృద్ధి చేయాలి అనేటటువంటిది మా ఆశయం. ఇప్పుడు ఈ సార్ ఇందాక చెప్పారు, ఇక్కడ ఆడిన సారే ఎంఎస్కే ప్రసాద్ గారు అంటే క్రికెట్ కీపర్గా చేశారు మనకి ఇండియన్ టీంకి. మరి అలాంటి అవకాశం దాకా వెళ్ళారు. ఇక్కడ వాళ్ళు చాలా చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. మీలో ఒక్కళ్ళైనా సరే నేషనల్ ప్లేయర్ అయినా కూడా మాకు ఆనందమే. ఈ 3 రోజుల కష్టం మేము మర్చిపోయినట్టే.
Okay, thank you. నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే రోజు మాట్లాడుతున్నాను కాబట్టి. మేము ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలామంది అతిథులు ఉన్నారు. కొద్దిగా హిందీలో కూడా మాట్లాడేయండి సార్, సార్కి మళ్ళా.
ఆడి అలసిపోయినట్టున్నారు పిల్లలు. సో ఎనీవేస్ ఎక్కువ మాట్లాడను, బట్ ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ గేమ్స్ని మీకు ఇంత సపోర్ట్ చేస్తున్న సార్ వాళ్ళందరికీ thank you so much. And support చేస్తున్న కిరణ్ గారు అండ్ టీమ్, గేమ్స్ ఇంకా ఇంకా స్పోర్టివ్గా తీసుకొని మీరు బాగా ఆడాలని కోరుకుంటున్నాను. First thing. Second thing, ఓడిపోవడం గెలవడం అనేది సహజం. ఎపిక్ స్కూల్ వాళ్ళు ఆ పిల్లలు లాస్ట్ టైం గేమ్లో గెలిచినప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చింది మేడం అని అన్నారు. ఏదో రీజన్స్ కూడా చెప్పారు, సమ్వన్ తేజ ఎవరో. సో ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్లేస్ కొట్టారు. సో అప్పుడప్పుడు ఓడిపోయినప్పుడే గెలవాలి అనే ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. ఓకే, సో ప్రతిదీ ఓటమిని ఇన్స్పిరేషన్గా తీసుకోండి, then only you can achieve. Okay, thank you.
ఒక అబ్బాయి అవకాశం ఎవరన్నా మాట్లాడండి అంటే వచ్చి మాట్లాడి, మాకు ఇక్కడ గ్రౌండ్ కొంచెం బాగలేదు, రాళ్ళు ఉన్నాయి, గోడ ఉంది, అందువల్ల మేము విన్నర్స్ కొట్టాల్సిన వాళ్ళం రన్నర్స్గా అయ్యామని చెప్పారు. ఇప్పుడు మంచి గ్రౌండ్ నరసింహ సార్ సహకారంతో అపెక్స్ హై స్కూల్ యాజమాన్యం సపోర్ట్తో మంచి గ్రౌండ్లో విన్నర్స్ కొట్టారని కంగ్రాచులేషన్ చెప్తుంది. అదండి విషయం. మీరు అర్థమైందా అపెక్స్ స్కూల్ వాళ్ళకి? అంటే పోయినసారి క్రిస్మస్ కప్లో కొట్టిన వాళ్ళు ఎవరు లేరా? ఉంటే అరిసేవాళ్ళు, ఎవరు అరవట్లా, అందుకని. Okay okay, thank you, thank you.
मान्यवर आज के इस खेल के कार्यक्रम के लिए 50 बॉल्स क्रिकेट की जर्नी 3 साल पहले शुरू हुई थी। जो फाउंडर है इस खेल के ईशान जैन, पंजाब से, सर से मेरी पहले ही मुलाकात थी। हमने पहले भी एक दो खेलों के साथ काम किया था सर के साथ। हाँ,
డయాస్ని అలంకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పారు, నమస్కారాలు చెప్పారు. సారు మరి తెలుగు ఇవన్నీ రావు కాబట్టి హిందీలో మాట్లాడతారు నాన్న. డయాస్ మీద ఉన్న పెద్దలకి నమస్కరించారు. అలాగే ఈ 50 బాల్ క్రికెట్ అసోసియేషన్ 3 years కింద దీని భర్త జరిగింది. దీని ప్రెసిడెంట్ గారు జైన్ గారు, పంజాబ్, అది చెప్పారు.
50 बॉल्स एक शॉर्ट टाइम में आज देश के साथ विदेशों में भी प्रचलित होने जा रहा है। देश के साथ विदेशों में आज लगभग हम 5 से ज़्यादा कंट्रीज में 50 बॉल्स को लेके जा चुके हैं और आने वाले समय में हम टारगेट रख रहे हैं कि 20 से 21 कंट्रीज में 50 बॉल्स का खेल खेला जाए। चाहते हैं प्रमोट करना कि ट्रेडिशनल खेलों की तरह इसे ना प्रमोट करते हुए एक इमर्जिंग गेम को, एक फास्ट फॉरवर्ड को लेके, एक फास्ट मूविंग लेके बहुत कम समय में हम ग्रास रूट में आना चाहते हैं। उसका एक बेस्ट एग्जाम्पल आज मुझे आपके सामने दिख रहा है यहाँ पे आंध्र प्रदेश में।
నానా 15 ఫార్మేట్స్లో క్రికెట్ ఆడతారు నాన్న. అందులో ఫాస్ట్గా మూవ్ అవుతున్నటువంటి క్రికెట్ ఏదైతే ఫెడరేషన్ ఉందో ఇండియన్ ఫెడరేషన్, అది 50 బాల్ ఫెడరేషన్ అని చెప్తున్నారు సార్. అలాగే అంటే డిస్టిక్ లెవెల్, స్టేట్ లెవెల్ ఆడేటటువంటి పిల్లలకి తక్కువ మందికి మాత్రమే అవకాశం దొరుకుతుంది. కానీ ఈ 50 బాల్ ఫెడరేషన్లో ఏంటంటే ఒక టీం టీం దింపేసి ఆడిద్దాం అనేటటువంటి భావనతోటి అప్పుడు మన ప్రెసిడెంట్ గారు పెట్టారంట నాన్న, ఈ ఆల్ ఇండియన్ ప్రెసిడెంట్ గారు. మరి నెక్స్ట్ ఇది ఫాస్ట్గా డెవలప్ అవుతున్నటువంటి ఫెడరేషన్ అని కూడా చెప్తున్నారు సార్.
कि आखिर के 2 ही मिनट लूंगा आपके। 50 बॉल्स को हम आंध्र प्रदेश में कैसे देखते हैं? अगर मैं अभी मेरे आज के एक दिन के एक्सपीरियंस से मैं अगर बोलूँ तो जो टीम है, वर्किंग टीम, बहुत ही आपकी एक्सपीरियंस भी है, क्रिकेट से जुड़े हुए लोग हैं। बहुत से स्टेट में अभी भी क्रिकेट को उतना ऊपर के नॉर्थ में तो अच्छा खेला जाता है, साउथ में भी अच्छा डेवलप है, लेकिन वेस्ट साइड के में टूर्नामेंट कंडक्ट हो मई मंथ में, आने वाले मई में, इसकी ये जो प्रोसेस है हम वो अभी स्टडी कर रहे हैं कि इसमें बच्चे कैसे आएंगे, कितने स्टेट से आएंगे, कहाँ रहेंगे, क्या खाएंगे, क्योंकि साउथ का वो एक होता है राइस मैंडेटरी होता है और जो नॉर्थन लोग हैं उनमें रोटी या अदर फूड्स भी लिए जाते हैं। तो अभी हम एक प्रयास कर रहे हैं कि नॉर्थ में जो टीम्स है उन्हें साउथ में लेके आके साउथ की जो संस्कृति है, साउथ के जो खेलने के जो अलग अलग माध्यम हो सकते हैं उनको भी पहचाने। साउथ के अलग अलग विभिन्न हम शहरों में जाना चाहते हैं जहाँ पे इस खेल को बढ़ा सके। और आखिर में मैं ये चाहूँगा कि हमने ये प्रोजेक्शन किया है कि आने वाले साल या 2 साल के अंदर हम इंडिया के 30,000 स्कूल तक रीच आउट होंगे।
ప్లేయర్స్ ఆడిన స్టేడియంలో ఇక్కడ మిమ్మల్ని తీసుకొచ్చి ఆడించటం ఇంత మీ అందరికీ ఈ యొక్క ఛాన్స్ వచ్చిందంటే మెయిన్గా ఇక్కడ పెద్దలు చారి గారు, అదేవిధంగా మనకి హఫీజ్ గారు ఉన్నారు, మా కిరణ్, ఆనంద్, అదేవిధంగా డేవిడ్ సారు, మా పీటీ సార్లు అందరూ కూడా ఇక వీళ్ళందరూ కూడా 24 గంటలు దీనికి అంకితం అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇంక వీళ్ళకి ఇంకోటి ఉండదు ప్రపంచం, పూర్తిగా ఇదే ప్రపంచంగా ఉంటున్నారు వీళ్ళు. మీ అందరూ కూడా ఒక రకంగా అదృష్టవంతులు. మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే ఇంత వ్యయ ప్రయాసాలకు వచ్చి చాలా అదృష్టం. ఎందుకంటే ఒక 2 డేస్ బ్యాక్ నేను పర్సనల్గా చూసా, మా కాలేజీలోనే ఒక ప్రోగ్రామ్కి వాలంటీర్స్గా పంపించమని, prakasham బాలోత్సవం అనేటువంటి ప్రోగ్రామ్కి వాలంటీర్స్ కావాలి సార్ పంపించమంటే పేరెంట్స్కి చెప్పి పంపిద్దామని ఫోన్ చేసినప్పుడు ఒక పేరెంట్ రివర్స్లో కౌంటర్, మేము మా పిల్లవాడిని చదువుకుంటానికి మీ కాలేజీకి పంపిస్తే మీరేందండి ఈ ప్రోగ్రామ్కి పంపించేది ఏంది, మీకు అసలు ఎవరు చెప్పారు చదువుకుని మాకు కావాల్సిందని రివర్స్లో మాట్లాడుతున్నాడు. కానీ ఒకటేనా, ఎడ్యుకేషన్ ఒకటే పరమావధి కాదు, కావాలి అది ఇంపార్టెంటే. కానీ దానితో పాటు నువ్వు టీమ్ మేనేజ్మెంటు, స్కిల్స్, ఇవన్నీ నువ్వు కనుక నేర్చుకుంటేనే జీవితంలో పైకి వస్తావు. అంతేగాని 24 గంటలు బుక్ పట్టుకొని మనం దాని ఎదురుగా కూర్చుంటే వచ్చేదని అంటూ బయట ప్రపంచానికి ఏం తెలియదు, మనం జీవితంలో ఎదగలేం. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇంత టైం స్పెండ్ చేశారంటే నిజంగా మీ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్. ఇంత ప్రోగ్రామ్ని ఈ 4 రోజులు ఎంతో క్రమశిక్షణగా కండక్ట్ చేసినటువంటి సార్ వాళ్ళందరికీ కూడా మరొకసారి అభినందనలు. దీని వెనుక కృషి చేసిన మన అంపైర్స్ ఉంటారు, ఇంకా గ్రౌండ్ మెన్స్ కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున. నేను ఒక 2 డేస్ బ్యాక్ టాస్ వేయటానికి వచ్చినప్పుడు సరదాగా చెప్పాను మన టీమ్స్కి, కప్పును మన prakasham డిస్టిక్ దాటి పని బాగున్నాయా అని సరదాగా చెప్పా. ఎందుకంటే ఎవరైనా ఒకటే, కానీ మన వాళ్ళందరూ ఇక్కడే విన్నరు రన్నర్ రెండు మన వాళ్ళే తీసుకున్నారు. అభినందనలు పిల్లలందరికీ. అదేవిధంగా ఇప్పుడే మన సోదరు గారు చెప్పారు, సార్ 99% కాదు 100% ఇవ్వండి, ఇక్కడ ఖచ్చితంగా మీకు నార్త్లో ఎక్కడ కూడా కండక్ట్ చేయని విధంగా కండక్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి అకామిడేషన్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అసలు కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తాం. దాని అందరూ కూడా మేము ఉండేది ఒక ఎత్తు అయితే, పాపం చెప్పే కదా ఇందాక, వీళ్ళందరూ 24 అవర్స్ జీవితాలు అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరి మీద నమ్మకం మాకు.
ఓకే రైట్, తీసుకోమ్మా.
అలా బయటపడి అందరూ చూసే విధంగా వేరే జిల్లా, వేరే రాష్ట్రం, వేరే దేశంలో ఉన్న వాళ్ళు కూడా చూడటానికి అవకాశాన్ని కలిగి క్లాప్స్ కొట్టాలి అందరూ. ఇప్పుడే మన నరసింహ సార్ గారు మరియు AJ solutions director Priya madam గారు, ఆనంద్ సార్ గారు, కోచ్ గారు, వినోద్ సార్ కూడా, మీరు కూడా ఫోటోకి రావాలి సార్. డేవిడ్ సార్ కూడా అన్ని విధాలుగా సహాయం చేశారు. Thank you sir.
Okay okay అన్న ఒక్క నిమిషం.
పాల్గొని ఓడిపోయిన అండ్ ఆల్ the best. అలాగే వాళ్ళ అట్లాగే టీము శివ గారికి అందరూ
అయిపోగానే రావడమే అన్నం.
బ్రదర్ పక్క వెళ్ళండి కొంచెం బ్రదర్, రికార్డు పక్క.
లేదు.
ఆనంద్ తర్వాత చేపించిద్దు మొత్తం. ఒక్క నిమిషం ఉన్నదిగా
సార్ సార్ రికార్డింగ్ అయితే లేదా ఛానల్. Okay madam.
తీసుకొని వెళ్తా తీసుకొని వస్తున్న మన మదన్ ఎక్కడున్నా ఒకసారి కమిటీ దగ్గరికి రావాలి.
మదన్ కూడా ఖచ్చితంగా ఇక్కడికి రావాలి. క్లాప్స్ కొట్టాలి అందరూ. డైరెక్టర్ గారి చేతుల మీదుగా ఇవ్వడం అనేది త్వరగా భాషా సార్ గారు, అపెక్స్ హై స్కూల్ ఏవో గారు, వీళ్ళందరి చేతులు క్లాప్స్ కొట్టాలి అందరూ. Second prize goes to first semester వాళ్ళు, వీళ్ళకి కంగ్రాచులేషన్స్.